నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారికి పట్టినటువంటి గతే రాబో రోజుల్లో, మరి ముఖ్యంగా 2028లో జరగబోయేటటువంటి ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డికి కూడా పట్టబోతుందా అంటే ఇంచుమించు అవుననే విధంగానే కనిపిస్తుంది. మనందరం కూడా చూసాం, ఈ రోజున Cinema ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఎవరైనా రేవంత్ రెడ్డి గారిని కలవడం అయితే జరిగింది. అయితే ఏమంటే ఇప్పుడు అక్కడికి మెగాస్టార్ చిరంజీవి గారు కానివ్వండి, లేదంటే టాప్ యాక్టర్స్ ఎవరు కూడా, అంటే mahesh బాబు గారు, prabhas గారు, రామ్ చరణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు, సో అదేవిధంగా మిగిలిన హీరోలు ఎవరు కూడా పెద్దగా వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. కానీ అక్కడికి వెళ్ళింది ఎవరయ్యా అంటే అక్కినేని ఫ్యామిలీ నుంచి అక్కినేని నాగార్జున, దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి మన వెంకటేష్ గారు, అదేవిధంగా మెగా ఫ్యామిలీ నుంచి ఏ ఒక్క హీరో, ఏ ఒక్క యాక్టర్ కూడా వెళ్ళలేదు. కేవలం అల్లు అరవింద్ గారు మాత్రమే వెళ్ళారు అన్నట్టుగా తెలిసింది. సో అదేవిధంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చోటా మోటా డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో, అదేవిధంగా మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక మనం బలగం వేణు, అదేవిధంగా ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఏదో బిగ్ బాస్ విన్నర్గా ఒక అతను గెలిచినాడు కదా, సో అతని పేరు ఏదో బాలాజీ ఏదో ఉంది, అతను ఒకడు అలా అరాకొరగా వెళ్ళినటువంటి పరిస్థితి. అంతే తప్ప పెద్ద స్టార్ హీరోలుగా ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడిన పరిస్థితి అయితే దాఖలాలు అయితే కనిపించాల. బట్ 2019 నుంచి 24 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో మన Tollywood హీరోలు వెళ్ళారన్నమాట. prabhas గారు కావచ్చు, అదేవిధంగా చిరంజీవి గారు కావచ్చు, అదేవిధంగా మన mahesh బాబు గారు వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఇక్కడ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, pawan kalyan ఎవ్వరు కూడా ఒక్కళ్ళు కూడా రేవంత్ రెడ్డి కలవడానికి అయితే వెళ్ళలేదు. అంటే ఒక ఇంత మనకు కనిపిస్తుంది ఇక్కడ రేవంత్ రెడ్డి మీద ఆగ్రహావేశాలు స్పష్టంగా ఉన్నాయైతే అర్థమవుతుంది. లేకపోతే అందరూ హ్యాపీ మూమెంట్స్, లేకపోతే అందరూ బాగుండే కలవాలి అనే విధంగా ఉంటే కనుక తప్పనిసరి కలుస్తారు. బట్ ఇక్కడ అది లేదు. ఇక్కడ ఒక గవర్నమెంట్ గాను సినీ పరిశ్రమకి మధ్య నలుగుతున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో అది చిలికి చిలికి జడ్డివాడిగా మారుతున్న నేపథ్యంలో ఈ రోజున ఇది హైదరాబాదు ఫిల్మ్ ఇండస్ట్రీని అంట ఏకంగా యూనివర్సల్ ఇండస్ట్రీ మారుద్దామని, లేదంటే హాలీవుడ్ రేంజ్ సినిమాలు కూడా ఇక్కడ తీద్దామని, లేదంటే హాలీవుడ్లో ఉన్నటువంటి టెక్నీషియన్స్ అంతా కూడా హైదరాబాద్ వచ్చి చేస్తారు అన్నట్టుగా దిల్ రాజు గారు మాట్లాడడం జరిగింది. బట్ ఇక్కడ మెయిన్ ఇంతకాలం మెయిన్ ఇష్యూ ఏది, టికెట్ రేట్ల హైక్స్ అని, లేదంటే స్పెషల్ షోలు అని చెప్పేసి వాటికి వీటికి సంబంధించి ఉండేది గవర్నమెంట్ దగ్గరికి. బట్ ఇప్పుడు ఇక్కడ ఏది కూడా లేనటువంటి పరిస్థితి. మన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి స్పెషల్ ప్రీమియర్ షోస్ కానివ్వండి, అదేవిధంగా టికెట్ హైక్స్కి సంబంధించి ఏది కూడా మాట్లాడొద్దు, నేను తప్పనిసరిగా వాటిని తీసేస్తానని చెప్పాను కాబట్టి ఇంకా నేను తీసేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పాడంట. సో దిల్ రాజు ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతా భలే మాట్లాడమే జరిగింది అన్నమాట. సో మొత్తానికి పైకి నవ్వుతా కనిపిస్తున్నప్పటికీ కూడా సినీ పరిశ్రమలో మంటలు రాజుకుని తప్పనిసరిగా దీని పరిణామాలు అయితే స్పష్టంగా అయితే కనపడబోతున్నాయి రాబో రోజుల్లో. ఒక పక్క రేవంత్ రెడ్డి మీద కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మీద కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో Cinema ఇండస్ట్రీ దగ్గర నుంచి అయితే వ్యతిరేక నినాదాలు అయితే వెళ్ళినటువంటి పరిస్థితి.
అయితే ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా వచ్చేదానికైతే అవకాశాలు అయితే ఉన్నాయంటే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ఏ విధంగా చేయాలనుకున్నాడో ఆ విధంగా చేస్తున్నాడు. సో Cinema పరిశ్రమ అంతా కూడా నా దగ్గరికి రావాలన్నట్టుగా ఆయన చేయడం జరుగుతుంది. మరి ఆ లెక్క పిలుచుకోవాల్సి వస్తే కనుక ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఉంది, మరి దానికి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలందరినీ పిలవాలిగా. అదేవిధంగా IT పరిశ్రమ ఉంది, దానికి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలందరినీ పిలిచి మీటింగ్ పెట్టాలిగా. అదేవిధంగా ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు, ఇప్పుడు మన ఫార్మా పరిశ్రమ ఉంది, సో మందుల తయారీ, సో దానికి సంబంధించిన పారిశ్రామికవేత్తలందరినీ పిలిపించుకొని పెట్టాలి. ఏమి లేవాడ, కానీ ఓన్లీ ఒక సినీ ఇండస్ట్రీ మీదే. అది ఒక రంగుల ప్రపంచం కాబట్టి ప్రతిదీ కూడా హైలైట్ అవుతుంది కాబట్టి చేయడం అనమాట. అసలు రేవంత్ రెడ్డి గారి అల్లు అర్జున్ విషయంలో అంత చేసుకోవడమే తప్పు, ఆ కాంగ్రెస్ పార్టీ అంత చేయడమే తప్పు. దాన్ని మళ్ళీ ఇప్పుడు రోజు కప్పుపుచ్చుకోడు. ఒకవేళ అల్లు అర్జున్ నిజంగా వెళ్ళి ఒక వ్యక్తిని అలా సడన్గా గుద్దేసి నాకు తెలియదు అన్నట్లు ఏయో మాట్లాడి ఉండి లేదా సంతాప సభలు లాంటివి పెట్టుకుని ఉంటే అప్పుడు ఒక అందం, ఏ 11 గానో ఏ 12 గానో ఉన్నటువంటి ఒక వ్యక్తి గురించి ఇంత రాద్ధాంతం చేయడంతో ఒక్కసారిగా నేషనల్ మీడియా మొత్తం కూడా కోడే కూసింది. రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తిపోసినటువంటి పరిస్థితి. సో అలా ఉంది పరిస్థితి రేవంత్ రెడ్డి గారిది. అయితే ఇప్పుడు ఏమంటే బేసిక్గా రేవంత్ రెడ్డి గారు అధికారం లేనప్పుడు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నప్పుడు చూసినటువంటి రేవంత్ రెడ్డి గారు వేరు, అధికారం వచ్చిన తర్వాత కనిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు వేరు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆంధ్ర తెలంగాణ ఎప్పుడు కూడా కంపారిజన్ జరుగుతూ ఉండేది. మీ రాష్ట్రానికి ఒక స్టేట్ కూడా, మీ స్టేట్కి ఒక క్యాపిటల్ కూడా లేదు, అక్కడ రోడ్లు చూస్తే అన్ని గుంతలు పడిన రోడ్లు, లైట్లు కూడా సరిగ్గా ఉండవు అనే మాటల దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా దాదాపు 10,000 రోడ్లకు పైగా ఈ రోజున మరమ్మతులు చేసేయడం జరిగిందనమాట. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర క్యాపిటల్ 50 crores 50 కోట్లు, దాదాపు 40 నుంచి 50,000 కోట్లతో ఒక భారీ స్థాయిలో ఒక 2.5 నుంచి 3 సంవత్సరాల్లో అత్యద్భుతంగా ప్రపంచ స్థాయిలో నిర్మితం కాబోతోంది. అయితే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఇన్వెస్టర్ల చూపంతా కూడా ఆంధ్ర వైపు పడినటువంటి పరిస్థితి. మీరు చూడండి, గత 5 సంవత్సరాలు ఎప్పుడు చూసినా సరే మన ఆంధ్రాకి ఏం వచ్చాయి కాదు, పెద్ద పరిశ్రమలు ఎక్కడ కూడా కనిపించాయి కాదు. అయితే తెలంగాణకి మాత్రం రకరకాల పరిశ్రమలు కనిపిస్తూ ఉండే. మన కేటీఆర్ గారు మాట్లాడితే యూఎస్ఎల్లో, యూకేఎల్లో, లేకపోతే ఏదో ఒక ఇతర దేశంకి ఫారిన్ కంట్రీస్కి పోయి అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టర్స్నో కంపెనీస్నో ఒకటి లాక్కొచ్చేవాళ్ళు ఇక్కడ. సో చివరాఖరికి అదే F1 రేసులు, F2 రేసులు ఏ ఉంటాయి కదా, సో మొత్తానికి ఆ రేసులు కూడా నేను చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఈ డెవలప్మెంట్ జరుగుతుందనో, లేకపోతే ఈ కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయనో, లేకపోతే ఇక్కడ ఈ స్టార్టప్లు స్టార్ట్ అవుతున్నాయనో, లేకపోతే ఒక భూమి అయితే ఎక్కడ కూడా ఏం కనిపించట్లేదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి. బట్ మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టైంలో మాత్రం తప్పనిసరిగా ఒక ఫార్మా కంపెనీ వచ్చేస్తుందంటే పెద్ద ఫార్మా కంపెనీ, అలాంటి మాటలు ఇప్పుడు మనం వింటున్నాం. ఇప్పుడు ఆయిల్ రిఫైనరీ దాదాపు 70,000 60,000 కోట్లతో ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఫస్ట్ ఫేజ్లో ఒక 6,000 కోట్లతో స్టార్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఒక స్టీల్ ఫ్యాక్టరీ దాదాపు 80,000 కోట్లతో ఒక స్టీల్ ప్లాంట్ని మన ఆంధ్రాలోకి తీసుకురావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మన పోర్టులన్నీ కూడా భారీ స్థాయిలో రెడీ అవుతున్నాయి. ఒక మచిలీపట్నం పోర్టు కావచ్చు, అదేవిధంగా కాకినాడ పక్కన ఉన్నటువంటి ఉప్పు కొన్ని అయితే ఉన్నాయండి. ఆ పోర్ట్స్ అన్నీ కూడా భారీ స్థాయిలో రెడీ అవుతున్నాయి అనమాట. అదేవిధంగా మనకున్నటువంటి ఏవైతే మన ఏరోప్లేన్ టెర్మినల్స్ ఏవైతే ఉన్నాయో విమానాశ్రయాలు, సో అవన్నీ కూడా భారీ స్థాయిలో రెడీ అవుతున్నాయి. కానీ ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణలో ఇలాంటి మాటలు చాలా రోజులు అయిపోయింది. మీరు చూడండి, ఆ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అది వస్తుంది, ఇది వస్తుంది, ఇది వస్తుంది, ఇది అమర్ రాజా కూడా వెళ్ళిపోయింది, అది వెళ్ళిపోయింది, ఇది వెళ్ళిపోయింది, చర్వ జాగీ కంపెనీ కూడా వెళ్ళిపోయింది, ఫేజ్ ఇండస్ట్రీలు పోయింది, ఇలా అనుకున్న వాళ్ళం కాస్త. కానీ ఇప్పుడు ఆంధ్రాకి పెట్టుబడుల వర్షం వస్తుంది, ప్రపంచ స్థాయి బ్యాంకుల దగ్గర నుంచి మనకు కావాల్సినంత నిధులు కూడా సమకూరుస్తున్నాయి. బట్ తెలంగాణ పరిస్థితి చూస్తే అలా లేదు. అంటే మన గత 5 సంవత్సరాల్లో ఎలా అయితే ఒక Cinema ఇండస్ట్రీ ఏదో ఒక ఇష్యూ వస్తే పెద్ద ఇష్యూని ఇంకొక ఇష్యూని డైవర్ట్ చేయడం మాదిరి, అదేవిధంగా అసెంబ్లీలో ఒకళ్ళొకరు తిట్టుకోనో లేకపోతే ఒకళ్ళొకళ్ళ గురించి అసెంబ్లీలో మాట్లాడుకొని ఇష్టం వచ్చినట్టుగా బయటకు వచ్చి అరుచుకోవడం, ఒక పక్క రాజధాని రైతులకు సంబంధించినటువంటి భూముల విషయంలో అదో పెద్ద యుద్ధం, వాళ్ళు రోడ్లు ఎక్కడం, ఇవన్నీ మనం లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం. ఇప్పుడు చూడండి మీరు ఎగ్జాక్ట్గా ఇంచుమించు అలాంటివి అక్కడ జరుగుతున్నాయి. Cinema ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, Cinema ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజున మన తెలంగాణ రాష్ట్రంలో అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా వాళ్ళ అసెంబ్లీ కూడా చూడండి, లాస్ట్ టర్మ్ వరకు గత 10 ఏళ్ల వరకు తెలంగాణ అసెంబ్లీలు చూస్తే, అసెంబ్లీ సెషన్స్ చూస్తే కనుక ఏదో హాస్పిటల్లో ఉన్నావా లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నావా, అంత సైలెంట్, స్కూల్ దగ్గర ఉన్నావా, అంత సైలెంట్గా ఉంది ఏంట్రా బాబు అనుకునేటటువంటి పరిస్థితి. కానీ ఆంధ్రాకి సంబంధించినటువంటి అసెంబ్లీలు చూస్తే కనుక చేపల మార్కెట్ కంటే దారుణం. ఒకడు అంటాడు ఊరేస్తానంటాడు, ఇంకొకటి అంటాడు కత్తితో పొడుస్తా అంటాడు, ఇంకోటి అంటాడు ఆడిపిల్ల వీడంటాడు, ఈడిపిల్ల వాడంటాడు, ఇంకోటి అంటాడు పుట్టకల గురించి మాట్లాడితే ఇలా జరిగేది ఆంధ్రాలో. బట్ ఈ రోజున మొన్న మొన్న అసెంబ్లీ సెషన్ చూస్తే తెలంగాణకి ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెలరేగిపోతున్నటువంటి పరిస్థితి. ఏకంగా మన రాష్ట్రంలో మన ఆంధ్రాలో జరిగేది ఏది, స్పీకర్ గారి మీద కాగితాలు విసిరేయడం గత 10 ఏళ్ళు నేను పెద్దగా ఎక్కడా చూడలేదు తెలంగాణకు సంబంధించి. కానీ మొన్న హరీష్ రావు గారు విసిరేసినటువంటి పరిస్థితి. సో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ అయితే ఈ పనులన్నీ ఉన్నాయో అవన్నీ కూడా జస్ట్ ఇలా ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అనమాట తెలంగాణకి. తెలంగాణలో ఉన్నటువంటి ఇంతకాలం ఉన్నటువంటి డెవలప్మెంట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఆంధ్రాకి ఇలా షిఫ్ట్ అవుతున్నట్టు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి సినీ పరిశ్రమని కెలుక్కోవడం, అదేవిధంగా ఈరోజు పిలిపించుకొని మాట్లాడడం, పిలిపించుకొని మాట్లాడితే అందరూ హ్యాపీగా ఉంటే అందరూ హీరోలు వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. చిరంజీవి గారు ఎగనామం పెట్టినారు, బాలకృష్ణ గారు పెట్టినారు. చిరంజీవి గారు ఇంటికి వెళ్ళాడు కదా రేవంత్ రెడ్డి గారు, బాలకృష్ణ గారికి మంచి ర్యాపో ఉంది కదా రేవంత్ రెడ్డి గారికి, మరి వాళ్ళు ఎందుకు రాలేదు? ఒక నాగార్జున, ఒక వెంకటేష్, ఒక నాగవంశి, ఒక అల్లు అరవింద్ గారు, తర్వాత బలగం వేణు, అదేవిధంగా మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఏదో గెలిచినాడు ఒకడు, ఆ తర్వాత బివిఎస్ఎన్ ప్రసాద్ గారు. టాప్ ప్రొడ్యూసర్లు ఎవరో లేరండి. మన రాజమౌళి గారు కావచ్చు, లేదంటే వచ్చింది కొరటాల శివ వచ్చినట్టు ఉన్నాడు, సుకుమార్ గారు కూడా వచ్చినట్లేరు. ఇలా కొంతమంది వచ్చినారు. టాప్ అనుకున్న వాళ్ళు ఏ ఒక్కళ్ళు కూడా రాలేదండి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మన రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, అదేవిధంగా Cinema పరిశ్రమ మధ్య ఒక రిఫ్ట్ అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది.
ఈ సందర్భంగా Cinema ఇండస్ట్రీని కుదిరితే మా రాష్ట్రంలోకి వచ్చేయమని చెప్పేసి మేమైతే welcome చెప్తున్నాం. ఆంధ్ర ప్రజలుగా ఆ Cinema పరిశ్రమ మా రాష్ట్రానికి వచ్చేయమని, అదేవిధంగా కంపెనీస్ కూడా వస్తే మేము welcome చెప్తాం, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మా రాజధాని అమరావతి. సో అమరావతి ప్రపంచ స్థాయిలో డెవలప్ అవడానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఈ రోజున మీకు కావాలంటే గ్రాఫికల్ సిటీ, గ్రాఫికల్ సిటీ అంటారు కదా, ఒకసారి వెళ్ళి చూసుకోండి అమరావతిలో ఏ రేంజ్ బిల్డింగ్లు ఉన్నాయో, ఏ రేంజ్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందో, అదేవిధంగా ఏ రేంజ్ యూనివర్సిటీలో, చివరాఖరికి NID ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్, దానికి సంబంధించినటువంటి దేశం మొత్తం మీద ఒక 6 యూనివర్సిటీలు ఉంటాయి అంటే వాటిలో ఒకటి అమరావతిలో ఉంది. అదేవిధంగా అమరావతికి సంబంధించినటువంటి నిర్మాణాలు ఇప్పుడు ఈరోజు నీళ్లు తోలుతున్నారంట. సో దానికి సంబంధించిన తర్వాత మాట్లాడతా. ఆంధ్రుల రాజధాని అమరావతి, మన రాజధాని మన అమరావతి. సో దాన్ని పూర్తి స్థాయిలో 2.5 నుంచి 3 ఏళ్లలో భయంకర అత్యద్భుతంగా డెవలప్ కావాలని తప్పనిసరిగా మీ యొక్క ఎవరైతే అమరావతి చుట్టుపక్కల ఉంటారో లేదంటే ఇతర ప్రాంతాల నుంచి తప్పనిసరిగా అమరావతి వచ్చి ఒకసారి విజిట్ చేయండి మీరు అందరూ కూడా. మన రాజధాని మన అమరావతి ఏ రేంజ్లో ఉంటుంది, ప్రపంచ స్థాయి దాని హైదరాబాద్, బెంగళూరు ఇంకా ఇంతే అయితే మన రాజధాని మన అమరావతి అక్కడ ఉండబోతోంది. సో కాబట్టి Cinema ఇండస్ట్రీని కూడా మా దగ్గరికి, అమరావతి దగ్గరకు లేకపోతే ఆంధ్రాకి వచ్చేమని చెప్పేసి ఒక prabhas గారు కానివ్వండి, లేకపోతే mahesh గారు కానివ్వండి, మిగిలిన హీరోలు అందరినీ కూడా మేమైతే కోరుకుంటున్నాం, మేమైతే ఆహ్వానిస్తున్నాం.